వారు పెద్దవారు కొంచెం మా సీనియర్స్ అందరూ అటు ఇటు సగం సగం వచ్చి మీరు ఇదే బ్యాచ్.
అన్నయ్య పువ్వులు తీసుకోండి. కొంతమంది వెనక్కి వెళ్ళిపోండి.
గోపాలకృష్ణ గారు వారికి మనం సత్కారం చేస్తున్న దేవి దేవి ప్రియుడు గారికి డెబ్బై ఎనిమిది ఏళ్ళు అని చెప్తున్నారు.
అందరు పువ్వులు తీసుకోండి,
డెబ్బై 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 ఎనిమిది ఏళ్ల వయసులో కూడా అంత ఎనర్జెటిక్ గా పాటలు పాడుతున్నారంటే అంతకుముందు ఇంకెట్లా పాడుతారో అనే విషయం మాకు తెలీదు.
పువ్వులు తీసుకోండి.
ఇప్పుడే ప్రమాణంగా చూడటము అనుకోకుండా ఈ భాగ్యం కలగడం జరిగింది. వారు ఖమ్మం నుంచి వచ్చి మనకు పాటలు పాడి ఇంకా ఎన్నో చేయగలిగేవాడు. కానీ మనకు ఇంకో ప్రోగ్రాం వేరేది పెట్టినప్పుడు మాత్రం పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఇవ్వడం, అది కూడా మీ సహకారంతోనే. ప్రేక్షకులు లేకుండా ఆ కార్యక్రమం నడవదు. చప్పట్లు కొట్టేవాళ్ళు ఉండాలి, వినాలని చూడాలి ఉండాలి.
సార్ వెనక్కి జరగరా,
కాబట్టి ఈ రోజు ఇంతటితో ఆయన వదిలిపెడతాము. వారికి వేరే కార్యక్రమాలు ఉన్నాయని కూడా చెప్పడం జరిగింది. అలాగే మన ఆచార్య గారు కూడా వెళ్ళిపోవాల్సి ఉంది కాబట్టి వారిద్దరిని పంపిస్తున్నాం.
దగ్గరికి జరగండి, వెనక్కి వెళ్ళండి, ఇంకా వెనక్కి వెనక్కి వెళ్ళండి. మీరు మీరు వెనక్కి వచ్చేయండి, ఇంకా దగ్గరికి జరగండి, దగ్గరికి జరగండి.
అందరూ సత్కరించండి, పూర్వం వేసి. ఆచార్య గారు రావాలి, మీరు కూడా మాతో కలవాలి. ఆచార్య గారు
ఆచార్య గారు మీరు కూడా వెళ్ళండి.
నేను పెద్దవాళ్ళు మాత్రం ఏంటి మిగతా వాళ్ళు చేతికి ఇవ్వండి అని నేను అనుకుంటున్నాను. నమస్కారం, నమస్కారం.
ఎదరికెళ్తే కనిపించదు.
దేవి గారు
శతమానం భవతి శతాయుష్ పురుషస్యేవేంద్రియం ప్రతిష్టతే దీర్ఘాయుష్మాన్ భవ. మనోవాంఛా ఫలసిద్ధిరస్తు, ఇష్టకామ్య ఫలసిద్ధిరస్తు, సకుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో తొలతూగుతూ మీరు మీ కుటుంబ సభ్యులు అలాగే మీ సేవ సహాయ సహకారం కూడా మా గెట్ టుగెదర్ ఫ్యామిలీకి ఉపయోగపడాలని మనసారా కోరుకుంటున్నాను sir. Thank you very much.
Thank you అండి. ఆ తర్వాత తర్వాత ఒక కొద్ది విరామం తీసుకొని మనం మనం రాజేంద్ర ప్రసాద్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాము. వారు కూడా మనకు అవైలబుల్గా ఉన్నారు పదిహేను నిమిషాల తర్వాత అప్పుడు వారిని కూడా సత్కరించుకుందాం. అంతవరకు ఎవరు వెళ్ళొద్దని మనం చేస్తున్నాం. అలాగే అలాగే ఒక్క నిమిషము ఒక్క నిమిషం ఇక్కడ అందరూ ఉండాలండి.
మీరు వెళ్ళండి, నేను ఫోటో తీస్తున్నా, అది వదిలేయండి.
మనం ఆచార్య గారిని జస్ట్ ఊరికినట్లుగా
నాకన్నా
అరవై రెండు ఏళ్ళు అయినా పెద్దాళ్ళైనా రిటైర్ అయ్యారు కాబట్టి
సత్కరించుకుంటున్నాం. ఆచార్య గారిని ఆచార్య గారు మా నాయకుడు,
ఏమో మీరు అన్నాళ్ళు రిటైర్ నాకు తెలుసా అంటే
ఆయన డెబ్బై ఎనిమిది ఏళ్ళు.
వారిని సత్కరించుకుంటున్నాము.
మీరేం పెట్టున్నారు?
నేను వెళ్ళాలి.
పట్టుకోవాలి రండి.
దగ్గర నించోండి, ఇదిగోండి ఫోన్.
వారిని కూడా సత్కరించుకుంటున్నాం.
తీలా నేను ఇందులో తీసానండి. అలా దగ్గరికి వెళ్ళి నించోండి, నించుంటే తీస్తా.
అక్కడ కూర్చోబెట్టండి సార్, తొందరగా.
మీరు దింగమని వచ్చేస్తే అలా నించోండి.
ఇప్పుడు
ఎవరన్నా ఫోటోలు దిగాలంటే వచ్చి దిగచ్చండి, అంటే మీ ఇష్టం అది. రండి. ఆ, మీరు అరే మీరు ఈయన రావడానికి ముఖ్యమైన కారకుడు మీరే, నువ్వే.
ఆ, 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 ఉండండి ఉండండి.
ఎంతో నటించి శ్రమించారు మాకు.
ఇప్పుడు అలాగే మరి మరి మనకి పివి శ్రీనివాస్ గారి గొంతుగానంతో మరి మనందరినీ కూడా ఆహ్వానించినటువంటి మరి రత్న వీరభద్రాచార్య
తీసుకోండి. గూగుల్ తీసుకోండి.
మనం మీరంతా రావాలి, అందరూ అందరూ.
వీరభద్రాచార్య గారు ఆయన మరి
నేను తీస్తాండి, నేను
ఈయన మన గెట్
సబ్ రిజిస్ట్రార్ ఆఫీసర్ గా పనిచేసి
పంపిస్తా, వదిలేయండి, మీరు వెళ్ళండి.
ఆయనకి ఇందులోనే కావాలంట.
రిటైర్ అయ్యి ఈ వయసులో కూడా
నేను చెప్పాను పంపిస్తానని.
టుగెదర్ మెంబర్
మన గెట్ టుగెదర్ మెంబర్ అయ్యి ఉండి ఈ వయసులో కూడా వారు మన కోసం ఎక్కడ చింతలపూడి గ్రామం నుంచి ఇక్కడ దాకా వచ్చి మరి మన అందరినీ కూడా సంతోషపరిచినందుకు గాను మనం గెట్ టుగెదర్
మనం.
ఇవ్వండి, వెళ్ళండి మీరు.
ఫ్యామిలీ తరఫున ఒక చిరు సత్కారం చేసి.
వేసుకో.